ఇప్పుడు మనం 2024వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 9వ రాశి ధనుసు రాశి వారి జాతకం, జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, ధనుసు రాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మనసుల మాట, అనుకున్న కోరిక, కెరీర్ విషయంది, ధన విషయంది, వ్యాపార విషయంది, నమ్మిన విషయంది, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, వేరే దేశం, విదేశాన ప్రయాణం, కళ్యాణ యోగం, సంతాన యోగం, సంసార యోగం, చేసే పనిది, కుటుంబ బలంది, అనుకున్న పనిది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చినండి వారి పేరు మీద. శంకరుడు, పార్వతి వచ్చిండ్రు, శ్రీకృష్ణుడు, రాధాకృష్ణుడు వచ్చిన వారి పేరు మీద. కానీ మాత్రం ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం చాలా వరకు శుభకర యోగ బలాలు ఉన్నాయండి వారి జాతక బలంలో. మూల నక్షత్రం సరస్వతి దేవత పుట్టిన నక్షత్రం ఉన్న వారికి మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కేతు మహాదశ జాతకం ఉంటుంది వారి పేరు మీద. లక్కీ నెంబర్ 7 ఉంటుంది వారి జాతక బలానికి. అన్ని దిక్కులు కలిసి వస్తాయి వారి పేరు మీద. వైడూర్యం ధరించడం మంచిది. అలాగే వారి జాతక బలానికి ఈ రాశి వారి జాతకంలో గురు మహాదశ కాబట్టి గురు బృహస్పతి అధిపతి కాబట్టి మాత్రం కట్టు వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఎవరి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విద్యాకారకుడు విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఆయుధం పట్టకుండా మాత్రం అందరికీ ఒక దారిని తెచ్చిన వాడు శ్రీకృష్ణుని కూడా మాత్రం ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి అలాగే శివుణ్ణి వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమాన విషయం ఉంటుంది. సాయం చేసేది నలుగురు ఉంటారు, ఇబ్బందులు పెట్టేది ఏడుగురు ఉంటారు. కానీ ముఖ్యంగా స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుందండి. శుక్రుడాధిపతి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద శుక్రుడాధిపతి. కానీ నవగ్రహాల్లో చూడాలంటే వీరికి మాత్రం 4 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 4 గ్రహాలు చెడుగా ఉన్నాయండి. ఒక గ్రహం మాత్రం మిశ్రమ ఫలితం ఉన్నది వారి జాతక బలానికి. శనిగ్రహం మిశ్రమ ఫలితం ఉన్నది, 3వ స్థానంలో నడుస్తుంది. రాబోయే కాలంలో మాత్రం కానీ మాత్రం 4వ స్థానంలో వచ్చే అవకాశం ఉంది వారి పేరు మీద. చతుర్థ స్థానం అంటే 4 దిక్కుల నుంచి చిక్కులు ఉంటాయండి. చతుర్థ స్థానం అంటే ఒకటి ఆరోగ్య విషయంలో నష్టం రావటం, రెండవది గృహ విషయంలో నష్టం రావటం, మూడవది మాత్రం కుటుంబ విషయంలో నష్టం రావటం, నాలుగవది మాత్రం ఇల్లు కట్టడం, కొనడం, నిర్మించడం, వాహన విషయంలో నష్టం రావటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ సంఘటనలు జరగకుండా ఉండటానికి ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం ఈశ్వరుణ్ణి, శనేశ్వరుని వీరు దర్శనం చేయటం, పూజ చేయటం, జపం హోమం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం సద్బ్రాహ్మణులకు మాత్రం నల్ల నువ్వులు దానం చేయటం మంచిది. వీలైతే మాత్రం నల్లగోవుని దానం చేయటం మంచిది. అలాగే మాత్రం గోపూజ చేయటం మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం అలాగే నల్ల మేకను ఎవరినైనా దానం చేయటం మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం ఏ పని చేసినా మాత్రం శనేశ్వరుని మాత్రం తిట్టకుండా ఏ పని చేసినా మంచిదండి. శనేశ్వరుడు మనం చాలా మంచిది కాదనుకుంటున్నాం, కానీ శనేశ్వరుడు అంత ఉన్నంత పవర్ ఎవరికి లేదండి కలియుగంలో. ప్రతి వస్తువు మనం వాడే వస్తువు మాత్రం మన ప్రపంచంలో మాత్రం పెట్రోల్ అయినా సరే, డీజిల్ అయినా సరే, గ్యాస్ అయినా సరే, అలాగే మనం వాడుతున్న పరికరాలు 90% మాత్రం శని అధీనంలో ఉన్న ఈ కలియుగం, ఈ కంప్యూటర్ యుగం మొత్తం శనీశ్వరుని మహిమలో ఉన్నాయండి. ఆయన వరాలు ఇచ్చిందంటే మాత్రం ఒకప్పుడు మాత్రం మన ప్రజాస్వామ్యం మాత్రం రాచరికం ఉండేదండి. అప్పుడు రవిగ్రహానికి పవర్ ఉండేది. ఇప్పుడు ప్రజాస్వామ్య రాజ్యం నడుస్తుందండి భారతదేశం. కాబట్టి మాత్రం రాచరిక యోగం పోయి ప్రజాస్వామ్య యోగం వచ్చింది. అంటే ప్రజాస్వామ్య యోగం అంటే శని మహాదశ ఉన్నవారికి రాజయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ మాత్రం వారు ధర్మబద్ధంగా ఉంటుంది. ఆ గ్రహం శ్రమ చేసేవారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ తప్పు చేసిన వారికి దేవుళ్ళను కూడా వదిలిపెట్టలేదు. ఎందుకంటే అది భగవంతుడు ఇచ్చిన వరం వారికి, ఈ నవగ్రహాలకి. కాబట్టి శనీశ్వరుని మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే కదా కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం వీరు అన్నపూర్ణ దేవుని పూజ చేయటం కూడా చాలా మంచిదండి. అమ్మవారు వచ్చింది పార్వతీ దేవత, ఆమె రూపమే అన్నపూర్ణ దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం ధనత్రయోదశి, నరక చతుర్దశి, అలాగే దీపావళి ఘడియలో మాత్రం ఖచ్చితంగా వీరు పూజ చేయటం మంచిది. ఆ తర్వాత యమవిధి అని ఒకటి వస్తుందండి. యమవిధి అంటే మాత్రం దీపావళి అయిపోయిన తర్వాత మాత్రం అక్కడ సోదరుల ఇంటికి వెళ్ళటం, వెళ్ళి మాత్రం అన్నం తిని రావటం, ఇది కూడా చాలా వరకు మంచిది. ఈ ఒక్క రాశి వారికనే కాదు, ప్రతి వారికి రాశి వారికి వర్తిస్తుంది. కానీ ఎక్కువ ఈ ధనుస్సు రాశి వారికి వర్తించే అవకాశాలు ఉన్నాయండి. వ్యాపారస్తులకు సరి సమానం ఉంటుంది వీరి జాతక బలానికి. ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. విదేశానం వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు వాయిదా వేసుకోవడం మంచిది. కానీ సడన్గా మాత్రం శుభకార్యాలు చేయకపోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీదేవత సహకారం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం మొండి పట్టుదల చాలా భారీగా ఉంటుంది. ధనుస్సుతో పాటు వీరికి బాణం కూడా ఉంటే తిరుగు ఉండదండి. అంటే వీరితో పాటు ఇంకొకరిని వీరు ఏ పని చేసినా మాత్రం ఇంకొకరిని తీసుకొని చేయటం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. ఏ పని చేసినా ఒంటరిగా చేయొద్దు, వీరి ఆత్మకు ఎవరుతో ఉంటే మంచిగా అవుతుంది అనుకుంటారో వారు తప్పకుండా మాత్రం వారిని తీసుకొని ఏ కార్యం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అది శత్రువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, అయిన వారు కావచ్చు, బయటి వారు కావచ్చు. వారు ఏ రంగాల్లో ఉన్నవారు కూడా ఇతరులను ఒక వ్యక్తిని తీసుకోవడం, నమ్మకం ఉన్న వ్యక్తితో పనిచేస్తే ఏ పని ప్రారంభించినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం కలిసి రాదండి వీరి జాతక బలానికి. వ్యాపారస్తులకు మాత్రం సరిసమాన యోగ బలం ఉంటుంది. వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నర్సరీ తోటలు పెంచేవారికి లాభయోగం ఉంటుంది. పండ్ల తోటలు వారికి లాభయోగం ఉంటుంది. అలాగే మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మత్స్య కార్మికులు చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్య వ్యాపారం చేసేవారికి నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జనరల్ స్టోర్ వారికి మాత్రం లాభయోగం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం హోటల్ ఫీల్డ్ వారికి చిక్కులు చికాకులు తప్పవు. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు చెప్పాలంటే మాత్రం అన్ని ఉద్యోగస్తులకు మాత్రం ఈ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి, ఈ రాశిలో పుట్టిన వారికి, అంటే జన్మనామం ప్రకారం పుట్టిన వారికి, అంటే పేరు ప్రకారం కొందరికి రాశులు వస్తాయండి, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొందరికి రాశులు వస్తాయండి. ఎలా వచ్చినా సరే మాత్రం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ Dhanassu రాశి వారి జాతకం ఎవరితోనైనా సరే మాత్రం వివాదరహితంగా కాకుండా నిదానంగా ఉంటే చాలా మంచిది. సామాన్యంగా ఈ రాశి వారు మాత్రం వివాదాలకు వెళ్ళవు, కానీ మాత్రం చెడు అనేది చెప్పిరాదు అండి, దురదృష్టం అనేది చెప్పిరాదు. కాబట్టి మాత్రం చాలా అలర్ట్గా ఉండటం మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి పేరు మీద స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వివాహ విషయంలో మాత్రం లేటుగా అయినా సరే మాత్రం కళ్యాణం ఇష్ట ప్రకారం జరిగే అవకాశం ఉంటుంది. దగ్గర సంబంధం కానీ కావచ్చు, దూరం సంబంధం కావచ్చు, ప్రేమ వివాహం కావచ్చు. ఒకవేళ ప్రేమ వివాహం అయినా సరే మాత్రం పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి భార్యాభర్తలతో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడుతున్న వారు భర్తతో భార్య ఇబ్బంది పడటం, భార్యతో భర్త ఇబ్బంది పడటం, కుటుంబ సభ్యులు హింస పడటం, లేనిపోని నిందలు పడటం, కుల పంచాయతీ పడటం, పోలీస్ స్టేషన్, కోర్టు కచేరీలు తిరగటం, ఇలాంటి సమస్యలున్న వారికి తప్పకుండా దారి దొరికే అవకాశం ఉందండి. ఈ దారి దొరకడానికి ఖచ్చితంగా వీరికి మాత్రం శనీశ్వరుని, ఈశ్వరుని ధ్యానం చేయటం మంచిదండి వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చెప్పాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. వెండి బంగారం అచ్చుబాటు రాదు, వాహనం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది, భూమి అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. అంటే భూమి వ్యాపారం అచ్చుబాటు రాదు, కానీ భూమి అచ్చుబాటు వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.